ప్రభుయేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ఘనమైన వేదిక మీద ఈ అంతర్జాతీయ సదస్సులో నేను పాల్గొనటం దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యేకమైన ఆధిక్యతగా నేను భావిస్తూ ఉన్నాను. నేను ఇక్కడికి రావడానికి మొదటి కారణం, నేను చిన్ననాటి నుంచి వారి గురించి వింటూ అనేక సభల్లో జనాల్లో వెనక నిలబడి వారి ప్రసంగాలు విని మరి వారి పరిచర్య గురించి తెలుసుకొని ఈరోజు ప్రత్యక్షంగా వారిని చూడడానికి ఒక అవకాశం వచ్చిందని ప్రియ తండ్రి గారి కొరకు నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇంతమందిని, కొన్ని లక్షలాది మందిని, రైట్ లక్షలాది మందిని వారు దేవుని కొరకు ఒక బలమైన సాధనాలుగా తయారు చేస్తూ, అంతేకాదు బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారికి ముచ్చెమట్లు పట్టిస్తూ, బైబిల్ని కించపరుస్తున్నవారు, దేవుని మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిని మరి వారిని ఎదుర్కొంటూ సవాలుతో కూడిన సందేశాలు అందిస్తూ, మరి వారి తర్వాత కూడా ఈ లెగసీని కంటిన్యూ చేయడానికి లక్షలాది మందిని తయారు చేస్తున్న మరి ప్రియ తండ్రి గారిని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. కనుక ఈరోజు మరి వారి సరసన కూర్చునే ఒక మంచి అవకాశం దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నాయకత్వాల్లో మర్రి చెట్టు నాయకత్వం అని ఒక నాయకత్వం ఉంటుంది. కొంతమంది చాలా గొప్ప పరిచర్య చేస్తారు, కానీ ఆ పరిచర్య వాళ్ళతోనే ముగిసిపోద్ది, తర్వాత ఏమి ఉండదు. ఎందుకంటే మర్రి చెట్టు నీడలో ఒక్క మొక్క కూడా మొలవదు. వాళ్ళు ఎవరిని పైకి రానివ్వరు, వాళ్ళే మొత్తం కమ్మేసుకుంటారు. రెండో నాయకత్వం ఉంటుంది, అది అరటి చెట్టు నాయకత్వం. అరటి చెట్టు చచ్చిపోయే లోపల దాని కింద కొన్ని వందల పిలకలు పుడతాయి. ఇవన్నీ కూడా ఆ చెట్టు నీడన పుట్టిన పుల పిలకలు. ఇవన్నీ ఎవరిని కదిపినా ఎవరిని కుదిపినా జ్ఞానంతో కూడిన మాటలే వస్తున్నాడు. ఇందాక ఒక సోదరుడు మాట్లాడాడు, సైన్స్ గురించి మాట్లాడు. నేను ఫిజిక్స్ లెక్చరర్, నేను ఎంఎస్సి ఫిజిక్స్ చేశాను. నా నేనే ఇలా వింటూ ఉండిపోయాను, అబ్బా తమ్ముడు భలే మాట్లాడుతున్నాడు. కనుక ఒక అద్భుతమైన శిక్షణ ఇది. కనుక ఈ ఈ ఈ యూనివర్సిటీలో మాత్రమే లేదా ఈ మినిస్ట్రీలో మాత్రమే సేవకులను ఇంత జ్ఞానయుక్తంగా తయారు చేయడం అనే ఒక విధానం ఉందని నేను చెప్పక తప్పదు. రెండవది మరి ప్రసన్న బాబు గారు, వారిని గుంటూరులో ఒక సభలో కలిసాం. మన సభలో చాలా చక్కని ఆప్యాయత ఆత్మీయత మేము పంచుకున్నాం. మరి ఒకరోజు వస్తే బాగుంటుందని వారు ఆ రోజే నాకు చెప్పడం జరిగింది. కనుక వారిని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఈ ఇంత ఘనమైన భారమైన పరిచర్యను మరి తర్వాత ఇది కంటిన్యూ చేయడానికి వారి భుజాల మీద వేసుకుని మరి తండ్రి గారి బాటలో వారు కూడా ఈ పరిచర్యను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మూడవదిగా ఇక్కడంతా ఇక్కడున్న దైవజనులు, ప్రిన్సిపాల్, డైరెక్టర్లు అందరూ కూడా అద్భుతమైన జ్ఞానం అండి. ఈ మధ్య కొంచెం అసోసియేషన్ మన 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 మినిస్ట్రీస్తో ఉండడం కనుక వారి మాటలు, వారి ప్రసంగాలు, అదే కాకుండా యూట్యూబ్లో కూడా నేను ఫాలో అవుతా ఉన్నాను. కనుక వీరందరితో కలిసి నేను వేదిక పంచుకోవడం నాకు చాలా బలాన్ని, ధైర్యాన్ని ఇస్తూ ఉంది. అందరికీ నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మరి ఆ ప్రియులు జాన్సన్ విక్టర్ గారు, కింగ్ జాన్సన్ విక్టర్ గారు, వారితో నువ్వు నాతో వస్తే నేను తీసుకెళ్ళిపోతాను, నేను మీ అవసరం చాలా ఉన్నట్టు. రాయలసీమలో ఒక మీటింగ్స్లో మేమిద్దరం కలుసుకున్నాం. నేను సంగీత పరిచర్య, వారి వాక్య పరిచర్య. అప్పటికి నాకు వారితో పరిచయం లేదు. చాలా మూడు రోజులే కలిసి ఉన్నాం, కానీ చాలా సంవత్సరాల పరిచయం లాగా ఇద్దరం ఒకరికొకరు బాగా దగ్గర అయ్యాం, చాలా ఎంజాయ్ చేసాం. తర్వాత కూడా ఆ స్నేహాన్ని మేము కొనసాగించాం. ఆ క్రమంలో మరి వారి మరణ వార్త నన్ను కూడా చాలా బాధకు గురి చేసింది. ఆ తర్వాత వారి పరిచర్యల గురించి ఆలోచించినప్పుడు, ఆ పరిచర్యలు చూస్తూ ఉన్నప్పుడు ఒక పక్క చాలా బలమైన మర్మంతో కూడిన లోతైన భావాలతో కూడిన సందేశాలు మాత్రమే కాదు, చాలా ప్రాక్టికల్గా మనకు అవసరమైన, సంఘానికి అవసరమైన, మనం అనుసరించాల్సిన చాలా తేలికైన పదాలతో, అంశాలతో కూడిన సందేశాలు మరి వారి నుండి రావడం, అంతేకాకుండా సంగీత లోకానికి వారు అందించిన శ్రేష్టమైన సేవలు అవి చాలా అద్భుతం. ఎందుకంటే సంగీతం బోధ చేయాలి, బుద్ధి చెప్పాలి. వారి ప్రతి పాటలో కూడా బోధ ఉంటుంది, బుద్ధి ఉంటుంది. తప్పకుండా పాట కనెక్ట్ అవుతాం మనం వింటూ ఉన్నప్పుడు. ఇవాళ ఉన్నాయండి యూట్యూబ్ నిండా పాటలు, అందులో బోధ ఉండదు, బాధ ఉంటుంది. పాటలు వింటుంటే గోల ఉంటుంది, సోది ఉంటుంది, గలిబిలు ఉంటుంది, ఒక మాటకు ఒక మాట కనెక్షన్ ఉండదు. కనుక వారు కూడా వారి తర్వాత ఇంతమంది వారి సంగీతకారుల్ని వారి ప్రేరణగా నిలబడ్డారు. అది చాలా సంతోషం. నాకు ఈ ఈ ఈ వేదిక విలువ తెలుసు, టైం విలువ కూడా తెలుసు. ఎక్కువ టైం తీసుకోను నేను. మైక్ దొరికిందని మైక్ అసురుణ్ణి అయిపోను నేను.
రెండే మాటలు చెప్తాను. కనుక వారి ప్రస్ వారు చనిపోయిన తర్వాత నేను అనుకున్న వారి ప్రసంగం మీద ఒక పాట రాయాలని, ఇంతవరకు నాకు తీరిక దొరకలేదు. కానీ ఈరోజు వచ్చేటప్పుడు ఎవరికి చెప్పలేదు ఇప్పటి వరకు కూడా. వారి ఒక ప్రసంగం చాలా కనెక్ట్ అయ్యాను నేను దానికి. సాత్వికం అనే దాని మీద ఒక ప్రసంగం చేశాడు ఆయన. దానికి టైటిల్ ఏంటి అంటే ఎవరిని పోగొట్టుకోకు, దాని టైటిల్. ఎంతమంది విన్నారండి ఇది? ఆహా, మీరు వినేవాళ్ళు కాదటే, ఒక్క చేయలేకలేదు. కానీ ఆ మెసేజ్కి నేను కనెక్ట్ అయ్యాను నేను. అది చాలా సింపుల్గా మన యాటిట్యూడ్తో చాలామందిని పోగొట్టుకుంటున్నాం. నన్ను ఎవడన్నా ఏమన్నా అన్నాడా? అన్నయ్య అన్న ఆడ తెలుసుకుంటాడు, అన్నయ్య అన్న అలా స్టార్ట్ చేశాడు ఆయన మెసేజ్. చాలా అద్భుతమైన మెసేజ్ అండి సాత్వికం అనే దాని మీద. సాత్వికం మనుషులను సంపాదించి పెడుతుంది. కనుక సాత్వికం కలిగి మన మనుషులను సంపాదించుకోవాలని కనుక సందేశాన్ని కనెక్ట్ అయ్యి నేను ఒక పాట చేయడం, ఆ పాట ఆల్రెడీ రెడీ అయిపోయింది, తీసుకొచ్చేసాను పాటని. దాని ఒక పల్లవి చరణం మాత్రం డిస్ప్లే చేస్తారు. తర్వాత నాకేమన్నా ఇంకో పాట పాడమంటే పాడతాం, లేకపోతే మర్యాద కూర్చుంటాం. దయచేసి ఒకసారి అందరు కూర్చోండి, నన్ను ఆడియో రావట్లేదు.
సాత్వికమును కనపరచవలెను కనికరముతో అందరి ఎడలను. సాత్వికమును కనపరచవలెను కనికరముతో అందరి ఎడలను. ప్రతి సత్కార్యము చేయుటకును, ప్రతి సత్కార్యము చేయుటకును సిద్ధపడి ఉండవలెను.
సిద్ధపడి ఉండవలెను. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. సాత్వికమును కనపరచవలెను, కనికరముతో అందరి ఎడలను. దేవుని దయను మనుషుల దయను యేసు సంపాదించెను. దేవుని దయను మనుషుల దయను యేసు సంపాదించెను. ఎవరితో విరోధము కూడదు, ఎవరితో విరోధము కూడదు, అందరితోనూ సమాధానము. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను. సాత్వికమును కనపరచవలెను, కనికరముతో అందరి ఎడలను.
రైట్. ఆ లైన్ పాడతారా? ఆ కీ లైన్.
పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను.
నేను ఏం చేయమన్నా ఏం చేస్తాను, చప్పట్లు కొడతాను పాడమంటే. పోనీ ఒక్కొక్క లైన్ పాడదాం.
పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను.
ఇప్పుడు రెండు లైన్లు కలిపి.
పోగొట్టుకోకు ఎవరినైనను, ప్రేమతో రక్షించు కొందరినైనను.
Thank you. మీరు చాలా బాగా పాడుతున్నారు. అందరూ అందరికీ కావాలి, ఎవరు ఎవరిని పోగొట్టుకోకూడదు. రైట్, ఈ పాట మొత్తం చూసేద్దామని మీరు చాలా ఆతృతగా కళ్ళు పెద్దవి చేశారు. కానీ ఆశాదోష అప్పడం పాట అంతా చూపించట్లేదు. రేపు సాయంత్రం దీన్ని యూట్యూబ్లో లాంచ్ చేస్తున్నాం. అంటే వాళ్ళకి చెయ్యాలి, కానీ టైం సరిపోలేదు.